Hi hello welcome to ammathonenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. అండ్ ఈరోజు వచ్చేసి నేను కలింకాయల పులిహోర అయితే చేస్తున్నాను, వాక్కాయల పులిహోర. మొన్న మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మన వరలక్ష్మి వ్రతం రోజు తను చేసిందనమాట వాక్కాయల పులిహోర. సో చాలా బాగుంది. నేనైతే ఈరోజు అది ట్రై చేస్తున్నాను, ఎలా కుదురుతుందో తెలీదు, ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. అండ్ టిఫిన్ వచ్చేసి నేను సొరకాయ అప్పలు అయితే చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే వాక్కాయ పులిహోర అయితే నేను మీకు చూపిస్తున్నాను. సో వాక్కాయలు అయితే శుభ్రంగా కడుక్కొని గింజ తీసుకొని నేను ఇట్లా ముక్కలు చేసి పెట్టుకున్న. గింజ తీయాలండి, పప్పులోకి వేయాలన్నా ఏదైనా కూడా మనం గింజ అయితే తీసుకోవాలన్నమాట. సో గింజ తీసుకుంటే ఆ చేదు గింజ ఉంటే కొంచెం వగరు చేదు అనేది వస్తుంది. సో గింజ తీసేసి ఇలా నేను కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. రైస్ అయితే వండి చల్లార్చి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఈ వాక్కాయల్లో పసుపు ఉప్పు వేసి కొంచెం మెంతులు వేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. సో నేనైతే వాక్కాయలు పసుపు ఉప్పు అండ్ ఒక పావు స్పూన్ అంత మెంతులు అయితే వేసాను. ఎక్కువ వేస్తే చేదొస్తుందో ఏమో అని ఫస్ట్ టైం చేస్తున్నా కదా, సో ఎలా కుదురుతుందో <laughs> నాకు తెలీదు, నేనైతే చేస్తున్నాను. సో ఇప్పుడైతే ఇది నేను మిక్సీ పట్టుకుంటా మెత్తగా. ఇలా వచ్చిందండి గ్రైండ్ చేస్తే. ఇప్పుడైతే అన్నంలో నేను పసుపును కొంచెం ఉప్పు కలిపేసి ఈ పేస్ట్ కూడా అందులో కలిపేస్తాను నేను. వాక్కాయలు మిక్సీ పట్టేటప్పుడు వేసానండి, కానీ మళ్ళీ కొంచెం సరిపోతుందో సరిపోదో అన్నంలో కూడా నేను కొంచెం పసుపు ఉప్పు వేసి అయితే కలుపుతాను. సో ఇప్పుడైతే నేను దీన్ని కలుపుతున్నా అనమాట. మంచిగా మొత్తం కలిసేలా ఇది కలిపిన తర్వాత మనం ఈ పేస్ట్ ఒకటి కలిపేసుకుందాం. ఆల్రెడీ నేను అందులో కూడా పసుపు వేసానండి, అందులో నేను అన్నంలో కొంచెమే వేసాను అందుకనే. సో ఇప్పుడైతే ఇది నేను కంప్లీట్గా కలిపేస్తాను. సో పసుపు ఉప్పు కలిపాను. ఇప్పుడు నేను ఇది పేస్ట్ అయితే కలుపుతున్నాను ఇందులో వేసి. కొంచెం ఎక్కువే గ్రైండ్ చేసి పెట్టుకున్నాను, మళ్ళీ పులుపు సరిపోతుందో లేదో అన్నట్టుగా ఫస్ట్ టైం చేస్తున్నా కదా, ఎంత పడుతుంది ఏంటి అనేది కరెక్ట్గా ఐడియా లేదు. సో నేనైతే కొంచెం పేస్ట్ వేసి కలుపుతున్నాను, చూసి సరిపోతుందో లేదో మళ్ళీ కలుపుతాను. సో కలంకాయల పేస్ట్ కలిపిన తర్వాత అయితే ఇలా ఉందండి. సో ఇప్పుడైతే నేను ఇది పోపు వేసేస్తాను. పోపు వేసిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలి. సో నేనైతే పోపుకైతే బాండి పెట్టాను, నూనె కాగింది. శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాను. అండ్ మెంతులు నేను అందులో వేసి గ్రైండ్ చేసా కాబట్టి నేను మెంతు పిండి అయితే వేయట్లేదు. ఇంగువ, కరివేపాకు వేస్తున్నాను. సో ఈ పోపు కొంచెం మంచిగా వేగిన తర్వాత పులిహోర పోపు తెలుసు కదండి, పులిహోర పోపు అయితే వేసుకోవాలి. మా ఉషా అయితే ఇప్పుడు వచ్చింది పదింటికి. నేను వీడియో తీస్తుంటే డింగ్ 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 అని సౌండ్ చేసుకుంటూ ఇంత లేటుగా వచ్చింది. సో ఇది పోపు వేగుతుంది, ఒక నిమిషం. సో పోపు అయితే వేగిందండి. ఇంక ఇదైతే నేను పులిహోరలో కలుపుకోవాలి. చూడండి ఎంత చక్కగా వేగిందో పోపు. సో దీన్ని ఇప్పుడు నేను పులిహోరలో కలిపేసుకుంటాను. వాక్కాయల పులిహోర చూడండి ఎంత బాగుందో అసలు. నేను టేస్ట్ నేను టేస్ట్ చూసేటప్పుడు మళ్ళీ నేను చెప్తాను. నాకు ఇవాళ ఇదిగోండి
అయ్యో, ఇదే నెంబర్ వన్ అవుతుంది పటం.
అంతే అంటవా?
చూడు.
Thank you. ఇదే నెంబర్ వన్ అయిద్దంట. ఆమె అన్ని గిన్నెలు తోమిన సౌండ్లతోటే అయింది నా వ్లాగ్ అంట. అంటే ఇదే నెంబర్ వన్ అయిద్దమ్మా చూడమ్మా అంటుంది మా ఉష. చూద్దాం ఏం నెంబర్ వన్ అయిద్దో చూడండి. ఇదైతే కలెంకాయల పులిహోర, అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మా ఉషకు కొంచెం పెట్టాలి, కలర్ చాలా బాగుందమ్మా అని కామెంట్ కూడా ఇచ్చేసింది, నాకు కాంప్లిమెంట్ ఇచ్చింది. సో ఇది కలెంకాయల పులిహోర. సొరకాయ అప్పలు చేయడానికి సొరకాయను అండ్ బియ్యపిండి అయితే నేను రెడీ చేసుకున్నాను. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు వేసి అయితే నేను గ్రైండ్ చేసి ఇందులో కలుపుతాను అనమాట. సో సొరకాయ ఫస్ట్ తురుముకోవాలి మనం. సో సొరకాయ సొరకాయ తురుముకుంటాను. సో సొరకాయ అయితే ఇలా తురుముకోవాలండి. తురుముకున్న సొరకాయని మనం ఒక బౌల్లో తీసుకొని లేత సొరకాయ తీసుకోవాలి. లేత సొరకాయ తీసుకుంటే ఏంటంటే వాటర్ వస్తుంటుంది మంచిగా. చూడండి వాటర్ ఉంది ఇందులో. సో దానికి మనం బియ్యపిండి ఎంత పడితే అంతే కలుపుకోవాలి. బియ్యపిండిలో సొరకాయ వేయడం కాదండి, సొరకాయ తురుములో మనం బియ్యపిండి వేసి కలుపుకోవాలన్నమాట. కొంతమంది ఉప్పు, కారం, జీలకర్ర వేసి చేస్తారు. నేను ఎక్కువగా అయితే అల్లం పచ్చిమిర్చి వేసి చేస్తాను అనమాట. సో ఈరోజు అయితే నేను ఉప్పు, కారం, జీలకర్ర వేసే చేస్తున్నాను. మళ్ళీ ఇంకోసారి నేను ఎప్పుడన్నా అల్లం పచ్చిమిర్చి వేసి చూపిస్తాను, ఎందుకంటే ఈరోజు నాకు ఎక్కువ టైం లేదు. సో నేను మా పాపకి ప్రామిస్ చేశాను అనమాట ఇది చేస్తా అని చెప్పి, అందుకని నేను ఇప్పుడు ఇది చేస్తున్నాను. సో ఇందులోనే మనం ఫస్ట్ ఉప్పు కారం జీలకర్ర వేసి కలిపేసుకోవాలి సొరకాయ దాంట్లోనే. సో ఇప్పుడైతే నేను ఇందులో ఉప్పు వేసాను అండ్ కారము. చాలా సింపుల్ అనమాట బ్రేక్ఫాస్ట్ ఇది. మనం అల్లం పచ్చిమిర్చి కూడా గ్రైండ్ చేసుకొని చేసుకోవచ్చు. సో కారము కొంచెం స్పైసీగా తినాలనుకుంటే కారం ఎక్కువ వేసుకోవచ్చు. మనం కలుపుకున్నాక మరీ సరిపోలేదంటే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ అయితే ఇది మనం మొత్తం మిక్స్ చేసుకోవాలి. చూడండి వాటర్ వాటర్గా ఉంది కదా ఇదంతా. సో ఇందులో మనం బియ్యపిండి వేసుకొని కలుపుకోవాలన్నమాట. దీన్ని మనం బియ్యపిండిలో కలుపుకోకూడదు. బియ్యపిండి ఎంత పడుతుందో ఇందులో చూసుకొని మనం కలుపుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. సో నేను జీలకర్ర కూడా వేసేసాను. సో చూడండి ఎంత వాటర్ వాటర్గా ఉంది చూడండి. ఇలా వాటరీ వాటరీగా ఉండాలన్నమాట. ఉంటేనే మనకి బియ్యపిండి కరెక్ట్గా పడుతుంది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేత సొరకాయ అన్నమాట ఇది. సో అందుకనే ఇంత వాటర్ వస్తుంది. సో నేను ఇప్పుడైతే ఇందులో బియ్యపిండి వేసుకుంటా. ఫస్ట్ కొంచెం వేసుకొని కలుపుతున్నాను. సరిపోదు అంటే మళ్ళీ నేను వేసుకుంటాను. చాలా బాగుంటాయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కారం అయితే మనకు కావాల్సిన దాన్ని బట్టి మనం కారం కలుపుకోవాలి. సో చూడండి నాకు ఈ పిండే సరిపోతుంది. సో నేను దీన్ని మంచిగా కలుపుకొని చూపిస్తాను. సో చూడండి ఈ రకంగా అయితే మనం కలుపుకోవాలి, ఇలా ముద్ద వచ్చేలాగా. చూడండి ఇది మనం పక్కన పెట్టేసుకొని బాండీ పెట్టుకోవాలి. ఆయిల్ తోటి ఒక ప్లాస్టిక్ కవర్ మీద మనం ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవాలి. నేను ఇప్పుడు బాండీ పెట్టి ఆయిల్ పెట్టేస్తాను. సో ఇట్లా ఒక ఆయిల్ ప్యాకెట్ మీద మనం కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ ఒత్తుకొని, ఈ ఆయిల్ కాగుతుందండి చూడండి. ఆయిల్ కాగానే అందులో వేసుకోవాలన్నమాట. సో ఇదైతే పిండి. సో ఇలా మరీ మనం పల్చగా కాకుండా మందంగా కాకుండా ఒత్తుకోవాలన్నమాట. మంచిగా పొంగుతాయండి ఇవి, చక్కగా పొంగి ఇట్లా మంచిగా వస్తాయి అన్నమాట. సో చాలా ఇష్టమైన టిఫిన్ మనకు. సో ఇలా మనం అన్నీ ఈ కవర్ నిండా ఒక ఫైవ్ ఫోర్ ఫైవ్ అయ్యేలా చేసుకోవాలి. చిన్నవి కావాలంటే చిన్నవి చేసుకోవచ్చు, పెద్దవి కావాలంటే పెద్దవి చేసుకోవచ్చు. సో ఇలా ఫస్ట్ కవర్కి అయితే ఆయిల్ అప్లై చేయాలన్నమాట.
సో ఆయిల్ అయితే కాగింది. నేను ఇప్పుడు ఈ ప్రెస్ చేసుకున్నవి ఇందులో వేసేస్తాను. సో చూడండి, మంచి ఎర్రగా వేపుకోవాలన్నమాట. సిమ్లో పెట్టి వేస్తాను నేను. ఆ తర్వాత దాన్ని హైలో పెట్టుకుంటా కొంచెం కాలిన తర్వాత. యాక్చువల్గా నేను అల్లం పచ్చిమిర్చి వేసే చేస్తానండి, కానీ ఈరోజు టైం లేదు నాకు. సో అందుకని ఉప్పు కారం వేసి చేస్తున్నా. అమ్మ అయితే ఎప్పుడు ఇట్లనే చేస్తుంది ఉప్పు కారం వేసి. మా అమ్మ మా చెల్లి కూడా ఇట్లనే చేస్తుంది ఉప్పు కారం వేసి. నేనే నాకేంటంటే ఉప్పు కారం కన్నా కూడా కొన్నిట్లో అల్లం పచ్చిమిర్చి వేస్తే ఆ టేస్ట్ డిఫరెంట్ అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది అనమాట. సో ఇలా చూసారా పైకి వస్తున్నాయి కాలి. సో అవి కాలి ఏంటంటే పైకి వస్తాయి. ఇప్పుడు మనం హైలో పెట్టుకోవచ్చు దీన్ని, మంచిగా పొంగుతాయి అన్నమాట. చూడండి ఎంత బాగా వస్తున్నాయో, చూడండి ఎంత బాగా ఇవి చూడండి పొంగుతున్నాయి. సో మనం ఇవి ఇలా తిప్పుకుని కాల్చుకోవాలి. సొరకాయ అప్పలు అంటాం మేము, మీరేమంటారో వీటిని నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. అండ్ చాలా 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 టేస్టీగా ఉంటాయి అన్నమాట. హైలో పెట్టాను ఇప్పుడు నేను, మంచిగా వేగుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మా అందరికీ చాలా ఇష్టమైన టిఫిను, పిల్లలు ఎవరైనా కూడా లైక్ చేస్తారు కదా. అందులో సొరకాయ కూడా హెల్త్కి మంచిది. సో ఇది చూడండి ఎంత బాగా వేగుతున్నాయో. సో చూడండి ఎంత చక్కగా వేగినాయో సొరకాయ అప్పలు. ఇలా పైన క్రిస్పీగా లోపల మళ్ళీ మెత్తగా ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఫస్ట్ వాయి అయితే అయిపోయింది. సో మళ్ళీ నేను సెకండ్ వాయి వేస్తున్నా స్టవ్ తగ్గించుకొని.
సిమ్లో పెట్టి వేసుకోవాలండి ఎప్పుడైనా సరే. అలా వేసుకుంటేనే ఫస్ట్ లోపల ఉడుకుతాయి అన్నమాట. కొంచెం ఉడికిన తర్వాత మనం హైలో పెట్టుకోవాలి, లేదంటే ఏమవుతుందంటే పైన కాలుతాయి, లోపల ఉడకవు అనమాట. సో నేను ఫస్ట్ సిమ్లో పెట్టుకొని వేయిస్తాను. ఆ తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత నేను హైలో పెడతాను అనమాట. సో సొరకాయ అప్పలు కూడా రెడీ అయిపోయాయి. సొరకాయ అప్పలు. సో ఇప్పుడైతే నేను నా బిడ్డకి టేస్ట్ చూపిస్తాను. పులిహార, వాక్కాయ పులిహార అండ్ సొరకాయ అప్పలు నేను టేస్ట్ చూపిస్తాను. దాని ఎక్స్ప్రెషన్ ఏంటి, అది ఎలా ఉందని చెప్తుందో చూద్దాము, ఓకేనా? నేనైతే ఇప్పటిదాకా చూడలేదు టేస్ట్ పులిహోర కానీ ఇది కానీ. సో ఇప్పుడైతే నేను ప్లేట్లో దానికి టిఫిన్ అయితే తీసుకొని వెళ్తున్నాను. సో పులిహోర అండ్ సొరకాయ అప్పలు తీసుకెళ్తున్నాను నేను దానికి బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు ఏం ఎక్స్ప్రెషన్ ఓయమ్మ మర్చిపోయాను, ఒక్క నిమిషం ఉండు.
వెళ్ళలేదు.
తినవే, ఎట్టున్నాయో చెప్పమ్మా, చేతకాట్లే నాకు. సొరకాయ అప్పలు
అల్టిమేట్ ఉంటాయి ఇప్పుడు.
బాగుందా? సూపర్ టేస్ట్ కదా. ఈసారి అల్లం పచ్చిమిర్చి చేయలే నేను, ఉప్పు కారం వేసా, టైం లేదు.
మరి నార్మల్ ఉప్పు కారం వేస్తావు.
ఉప్పు కారం నేను ఎప్పుడు వేసి చేయను, అమ్మమ్మ అవును బబ్బీ చేస్తారు అట్లా. నేనేమో అల్లం పచ్చిమిర్చి వేసి చేస్తా.
బాగుంది.
ఇప్పుడు ఆ పులిహార ఎలా ఉందో చెప్పు.
ఏం పులిహోర?
ఫస్ట్ టైం ప్రయోగం, తిని చెప్పు. మా సబ్స్క్రైబర్స్కి తెలుసు, నీకు తెలీదు. ఎలా ఉంది?
నిమ్మకాయ పులిహోర.
కాదు,
వాక్కాయ అన్నావు.
వాక్కాయ పులిహోర ఎలా ఉంది చెప్పు.
చాలా బాగుంది.
టేస్ట్ అన్నీ సరిపోయినాయా?
ఫుల్ జలుబైంది తెలుసు కదా, నోరంతా ఇక చప్ప చప్పగా అనిపిస్తుంటుంది కోల్డ్ అయితే. నాకు పులిహోర చాలా నచ్చింది, పుల్ల పుల్లగా మంచిగా ఉంది.
బాగుందా?
బాగుంది.
ఫస్ట్ టైం చేసా కానీ సక్సెస్ అనమాట, గ్రాండ్ సక్సెస్.
చాలా బాగుంది.
ఓకే అండి, ఈరోజు వంటలైతే సొరకాయ అప్పలు అండ్ వాక్కాయ పులిహోర. వాక్కాయ అంటే కలంకాయలు అంటారు కదా, కొంతమంది కలంకాయలు అంటారు. సో ఆ పులిహోర అనమాట.
సూపర్ ఉంది.
ఓకే మరి బాయ్ చెప్పు.
బాయ్.
ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకింత సపోర్ట్ ఇస్తున్న నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా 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 thanks అండి. త్వరలోనే నేను లైవ్ పెడతాను. అండ్ ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ, ఇలాగే మాకు మంచి మంచి ఐడియాస్ ఇస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Many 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 thanks అండి మీ అందరికీ కూడా. సో మరొక మంచి బ్లాగ్ తోటి నేను మీ ముందుకు వస్తాను. బాయ్.